యెమెన్లో హూతీ మిలిటెంట్లే లక్ష్యంగా అమెరికా భారీ వైమానిక దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో దాదాపు ముప్పై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ నౌకలపై దాడులను పునరుద్ధరిస్తామని ఇటీవల హౌతీలు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే అగ్రరాజ్యం హౌతీలపై విరుచుకుపడింది. ఈ దాడులు కొన్ని వారాల పాటు కొనసాగే అవకాశం ఉందని ఓ అధికారి తెలిపారు. ఎర్ర సముద్రంలో హౌతీలు ఇక నుంచి దాడులను ఆపకపోతే వారికి నరకం చూపిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులకు ఇరాన్ సాయం అందిస్తోందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలను ఆ దేశం ఖండించింది.
మూడు రోజుల క్రితం ఐసిస్ కీలక నేతను హతమార్చిన అమెరికా తాజాగా యెమెన్లోని హౌతీ మిలిటెంట్లను లక్ష్యంగా చేసుకుంది. ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై దాడులను పునరుద్ధరిస్తామని హౌతీలు ప్రకటించడంతో అగ్రరాజ్యం వారిపై పెద్ద ఎత్తున దాడులు చేసింది. ఎర్ర సముద్రంలో ఉన్న అమెరికా విమాన వాహక నౌక నుంచి యుద్ధ విమానాలు వెళ్లి హౌతీలపై దాడులు చేశాయి. యెమెన్ రాజధాని సనాతో పాటు సాదా ప్రాంతాలపై అగ్రరాజ్యం దాడులు చేసింది. ఈ దాడుల్లో దాదాపు ముప్పై ఒక్క మంది చనిపోయారు, నూట ఒక్క మంది గాయపడ్డారు. సాదాలో విద్యుత్ కేంద్రంపై దాడి జరగడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని యెమెన్ మీడియా తెలిపింది. మృతుల్లో, క్షతగాత్రుల్లో ఎక్కువగా మహిళలు, చిన్నారులే ఉన్నారని హౌతీ అధికార ప్రతినిధి తెలిపారు. అమెరికా దాడులను యుద్ధ నేరంగా హౌతీ రాజకీయ విభాగం అభివర్ణించింది. దాడులకు ప్రతిస్పందన ఖచ్చితంగా ఉంటుందని తెలిపింది. దాడులతో యెమెన్ పౌరుల స్థైర్యాన్ని దెబ్బతీయలేరని పేర్కొంది. గాజాకు తమ మద్దతు పెరుగుతుందే కాని తగ్గదని స్పష్టం చేసింది. ఎర్ర సముద్రంలో వాణిజ్య యుద్ధ నౌకలపై దాడులు ఆపే వరకు హౌతీలపై దాడులు కొనసాగిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. యెమెన్లోని తిరుగుబాటుదారులు ఇక నుంచి దాడులు ఆపాలని, లేకుంటే నరకం చూపిస్తామని హెచ్చరించారు. తమ హెచ్చరికలను పరిగణలోకి తీసుకోకుంటే ఎప్పుడూ చూడని రీతిలో బాంబుల వర్షం కురిపిస్తామని తెలిపారు. హౌతీలకు మద్దతివ్వొద్దని ఇరాన్కు సైతం ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు. హౌతీల చర్యలకు ఇరానే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ప్రపంచంలోని జలమార్గాల్లో అమెరికా వాణిజ్య నౌకాదళ నౌకలు స్వేచ్ఛగా వెళ్లకుండా ఏ ఉగ్రశక్తి ఆపలేదని స్పష్టం చేశారు. హౌతీల లక్ష్యంగా ఇకపైన దాడులు కొనసాగుతాయని ఓ అధికారి తెలిపారు. ఇవి కొన్ని వారాల పాటు సాగే అవకాశం ఉందన్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి హౌతీలు అమెరికా యుద్ధ నౌకల లక్ష్యంగా నూట డెబ్బై నాలుగు సార్లు, వాణిజ్య నౌకలు లక్ష్యంగా నూట నలభై ఐదు సార్లు దాడులు చేశారని పెంటగాన్ అధికార ప్రతినిధి తెలిపారు. గాజాపై ఇజ్రాయిల్ దాడులను నిరసిస్తూ యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలో పశ్చిమ దేశాలకు చెందిన వాణిజ్య నౌకలను ఏడాది పాటు లక్ష్యంగా చేసుకున్నారు. ఇటీవల గాజాలోకి మానవతా సాయాన్ని రాకుండా ఇజ్రాయిల్ అడ్డుకోవడంతో ఆ దేశానికి చెందిన నౌకలపై దాడులను పునరుద్ధరిస్తామని హౌతీలు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అమెరికా వారిపై వైమానిక దాడులు నిర్వహించింది.